పవన్ ని ఓడించకపోతే నా పేరు మార్చుకుంటా mudragada padmanabham సంచలన వ్యాఖ్యలు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓటమి ఖాయమని, ఆయన్ను ఓడించకపోతే తన పేరు మార్చుకుంటానని కాపు నేత వైసీపీ నాయకుడు mudragada padmanabham సంచలన వ్యాఖ్యలు చేశారు. రంగులను వేసుకుని వచ్చేవారిని ప్రజలు నమ్మరని అన్నారు. రాష్ట్రం చంద్రబాబు జాగీరు కాదని చెప్పారు. మన దగ్గరకు వచ్చిన వారికి మర్యాద చేయడాన్నే తన తండ్రి నేర్పారని, మా ఇంటికి ఎవరు వచ్చినా భోజనాలు పెడతామని అన్నారు. పవన్ కళ్యాణ్ ఎవరికి దగ్గరకు రానివ్వరని, కనీసం తన వద్ద పనిచేసే డైరెక్టర్లకైనా కప్పు కాఫీ ఇచ్చారని ప్రశ్నించారు. వాళ్ళ ఇంట్లో 10 మంది ఉన్నారని, ఎవరు బర్త్డే వచ్చినా వాళ్ళ ఇంటికి కేకుతో పాటు భోజనాల్ని ప్రొడ్యూసర్ని పంపిస్తారట అని ముద్రగడ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కేక్ నుంచి ఫుడ్ వరకు నిర్మాతలే భరించాలట అని అన్నారు. కాఫీ ఇవ్వడానికి కూడా పవన్కు మనసు రాదని, ఆయనకు డబ్బే ప్రాణమని చెప్పారు. ఇతరులను గౌరవించే గుణం తనకి ఉందని చెప్పారు. కష్టం వస్తే మాట్లాడడానికి ఎవరికైనా ఫోన్ నెంబర్ ఇచ్చారా అని పవన్ ముద్రగడ ప్రశ్నించారు. ఎవరిని ప్రేమించరు, ఎవరిని దగ్గరకు రానివ్వరని అన్నారు. పవన్ను నమ్ముకొని నాశనమయ్యామని ఆయన పార్టీలో ఉన్నవారే అంటున్నారని చెప్పారు. రైతుల కోసం చందాలు వసూలు చేశామని చెబుతున్నారని, ఏ రైతుకు ఎంత ఇచ్చారో చెప్పాలని డిమాండ్ చేశారు. టికెట్లు కూడా అమ్ముకున్నారని అంటున్నారని చెప్పారు. పవన్కు సినిమా ఆదాయం కంటే రాజకీయాల్లో ఆదాయమే ఎక్కువని వారి సన్నిహితులే చెబుతున్నారని ముద్రగడ తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
పెద్ద మెజార్టీతో మీ ఎమ్మెల్యే అందరూ గెలిచారు కదా, మీ పెట్టిన అభ్యర్థి అందరూ పెద్ద మెజార్టీతో గెలిచారు కదా, అక్కడ ఎందుకు పోటీ చేయలేదు? పిఠాపురం నుంచి పారిపోయి వచ్చేస్తున్నారు. లోకువా? మా జిల్లా వాళ్ళు అంటే లోకువా? హైదరాబాద్ పోటీ చేయొచ్చు కదా. అసలు ముందు మీ అడ్రస్ చెప్పండి అయ్యా. ఎక్కడ పుట్టారు, ఏ ఊర్లో ఉన్నారు, ప్రస్తుతం ఏ ఊరు ఉంటున్నారు, మీ జిల్లా ఏది, మీ మండలం ఏది ముందు చెప్పండి ఒకసారి. ఏమి చెప్పకుండా గాలిలో వచ్చేస్తారా? రంగు వేసుకు వచ్చేస్తే అందరూ ఓట్లు వేసేయాలా? పవన్ గారు, మిమ్మల్ని ఓడించి పంపడం ఖాయం. ఓడించి పంపకపోతే నా పేరు పద్మనాభం కాదు, పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను. మిమ్మల్ని ఓడించి పంపకపోతే పద్మనాభం కాదు నా పేరు, పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను. ఎర్రోళ్ళువా మేము మీకు ఓటేసేయడానికి? మీ సేవకులమా, మీ బానిసలమా మేము ఓటేసేయడానికి? మీ అందరూ అమ్ముడు అయిపోయి జాత మీకున్న జబ్బుని మాకు అట్టి కడతారా?